Hi friends, welcome to my channel అండి. ఇప్పుడు ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే మీకు నేను అందించబోతున్నానండి. ఇప్పుడు నేను చెప్పే మీకు అప్డేట్ ఏంటంటే, దివ్యాంగుల పెన్షన్లో చాలా వరకు అనర్హులని తేలడంతో వాళ్ళకందరికీ ఏప్రిల్లో కట్ చేయబోతున్నారు అమౌంట్. అది ఎంతమంది అనేది నేను ఇప్పుడు చెప్తాను. అలాగే దివ్యాంగుల పెన్షన్లకు కూడా ఒక శుభవార్త కూడా వచ్చింది. అలాగే ఇంకొక వేరే కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కూడా శుభవార్త అయితే వచ్చింది. ఈ పెన్షన్కి సంబంధించినటువంటి ఫుల్ అప్డేట్స్ అయితే ఇప్పుడు నేను ఇస్తాను. ఫుల్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని మీరు విజిట్ చేసిన వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసమే కాకుండా, ఈ పింఛన్ అప్డేట్సే కాకుండా మన గవర్నమెంట్ అప్డేట్స్ అన్నిటి కోసం కూడా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ ఛానల్ కూడా మీకోసం డిస్క్రిప్షన్లో ఉంది, ఫాలో చేయడం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వీడియో చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోలో మనం మాట్లాడుకునే టాపిక్ ఇప్పుడు భాగంగా 15,000 పెన్షన్లకు సంబంధించినైతే అనర్హులు అనేసి 69% మాత్రం తెలియదనేసి ప్రభుత్వం చెప్తోంది ఫ్రెండ్స్. రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలన అయితే దివ్యాంగుల పరిశీలన పూర్తి అయినది అనేసి చెప్తున్నారు. త్వరలోనే వీరి పెన్షన్ని కట్ చేస్తున్నట్టు ప్రభుత్వం కూడా మనకు చెప్తోంది. అనర్హులు మాత్రమే దివ్యాంగుల పెన్షన్ అందించాలన్న ప్రభుత్వం సంకల్పం కూడా ఫలించిందనేసి ఈ సందర్భంగా ప్రభుత్వం మనకైతే చెప్తోంది ఫ్రెండ్స్. అయితే నెలకు 15,000 పింఛను పొందే వారిలో అనర్హులను గుర్తింపు పూర్తయిందనేసి ఈ పెన్షన్ పొందే వారిలో కనీసం 24,091 మంది ఉన్నారనేసి, అందులో 70 అంటే 7,226 మంది అంటే 30% మంది పూర్తిగా అనర్హులు అనేసి తేలింది ఫ్రెండ్స్. మిగిలిన వారిలోనూ 9,296 మంది 6,000 పెన్షన్ మాత్రమే అర్హులనేసి నిర్ధారణ అయింది. అయితే గత ప్రభుత్వంలో కొంతమంది వైద్యులతో మధ్యవర్తులు కుమ్మక్కయి అడ్డగోలుగా అంగవైకల్య ధృవపత్రాలను ఇచ్చినట్లు తాజాగా పరిశీలన ద్వారా నిర్ధారణ అయింది ఫ్రెండ్స్. అయితే తాజాగా ప్రతి లబ్ధిదారుల ఇంటికి వైద్య బృందాలే నేరుగా వెళ్ళి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేసి ఈ ఫలితాలు ప్రకటించాయి. మంచానికి పరిమితమైన పక్షవాతం రోగులు, అలాగే ప్రమాద బాధితులు, తీవ్ర వ్యాధిగ్రస్తులు ప్రభుత్వం ప్రతి నెల 15,000 అయితే పెన్షన్ ఇస్తుందనేసి మనకందరూ తెలిసిందే ఫ్రెండ్స్. అంధత్వం, కాళ్ళు చేతులు వంకర్లు, వినికిడి లోపం వంటి వైద్య సమస్యలు తీవ్ర స్థాయిలో లేనప్పటికీ కూడా కొంతమంది తమలోనే ఆ లోపాలు ఉన్నట్లు గతంలో వైద్యుల ద్వారా ధృవపత్రాలు పొందారు. వీరి తాజాగా స్థితిని తెలుసుకునేందుకు కూటమి ప్రభుత్వం వైద్య బృందాలను కూడా వారి ఇళ్లకు కూడా పంపించిందనేసి మనకందరికీ తెలిసింది కదా ఫ్రెండ్స్. అయితే పరీక్షలు చేయించింది కూడా కొందరు లబ్ధిదారులు 85% వైకల్యం లేనప్పటికీ కూడా బృందాలు వచ్చినప్పుడు ఆ మేరకు వైకల్యం ఉన్నట్లు నటించారు అనేసి ప్రభుత్వం చెబుతోంది. అయినా నిజాలు నిగ్గు తేలడంతో ఇన్నాళ్ళు ఆయచిత్త లబ్ధికి ఇకపై కత్తెరగడ పడనుంది ఫ్రెండ్స్. అయితే నెలకు 6,000 పింఛను పొందుతున్న వారు 7.79 లక్షల మంది దివ్యాంగులను నిర్దేశిత ప్రభుత్వపు ఆసుపత్రులకు వెళ్ళి మరోసారి పరీక్ష చేసుకోవాలనేసి ప్రభుత్వం సూచించింది మనకు తెలిసింది. అయితే చాలామంది ముందుకు రావడం లేదు. ఇప్పటికీ 2 లక్షల మందికి పరీక్షించగా సుమారు 40,000 మంది అయినా అనర్హులని తేల్చింది. చిత్తూరు, కృష్ణా, విజయనగరం జిల్లాల్లో 3,000 చొప్పున, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, వైఎస్ఆర్ కర్నూలు జిల్లాల్లో 2,000 చొప్పున అనర్హులని గుర్తించారు ఫ్రెండ్స్. దివ్యాంగులకు సదరం శిబిరాల్లో వైద్య వైకల్య ధృవపత్రాల జారీలో భారీగా అక్రమాలు జరిగినట్లు మనకి దీని ద్వారా అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ మేరకు వైకల్యం లేనప్పటికీ వైద్యులు డబ్బులకు కక్కుర్తిపడి దొంగ సర్టిఫికేట్లు ఇస్తున్నారనేసి ఈ ధృవపత్రాలతోనే అనర్హులనేసి అధిక పింఛన్ పొందుతున్నారు ఫ్రెండ్స్. అయితే 15,000 పింఛను పొందుతున్న వారి సంఖ్య 24,091 మంది ఉండగా వీరిలో సంపూర్ణ అర్హులుగా ఉండేది 7,539 మాత్రమే ఫ్రెండ్స్. అయితే 6,000 పెన్షన్కి మాత్రమే అర్హులైన వాళ్ళు 9,296 మంది ఉండగా ఈ స్వల్ప వైకల్యం లేదా అసలు వైకల్యం లేనివారు 7,256 మంది ఉన్నారు ఫ్రెండ్స్. అంటే ఈ 7,256 మంది పెన్షన్ని ఈ ఏప్రిల్లో కట్ చేయబోతుంది. అంటే వచ్చే నెల నుంచి పెన్షన్ వీళ్ళకి పూర్తిగా తొలగించే దిశలో ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంటే ఇక్కడ మనకి అనర్హులు మాత్రమే తొలగించే దిశలో ప్రభుత్వం వేట వేయడం పూర్తి అయిపోయినది. అంటే దివ్యాంగుల పరీక్షలు కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు గుడ్ న్యూస్ ఇదంతా ఈ అనర్హులకి బ్యాడ్ న్యూస్గా అనుకోవచ్చు. ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే సదరం సర్టిఫికేట్ అంటే ఇప్పుడు దాకా ఎదురు చూస్తున్న అంగవైకల్యం ఉండేవాళ్ళు సదరం సర్టిఫికేట్ కోసం ఇప్పుడు దాకా ఎదురు చూస్తున్న వాళ్ళకైతే గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి వాళ్ళకి సదరం స్లాట్ అనేది ఓపెన్ చేయబోతుంటే ప్రభుత్వం ప్రకటించింది. దానికి సంబంధించినట్టు జీవో కూడా వదలడం జరిగింది. దాన్ని మీకు స్క్రీన్ షాట్లో కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఒక గుడ్ న్యూస్ కూడా అనుకోవచ్చు. అలాగే దివ్యాంగుల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖాతాలోకి డబ్బులు కూడా వేసేదానికి ఇబ్బందులు లేకుండా వాళ్ళ దగ్గర గురుకుల పాఠశాలలో అక్కడిక్కడ చదువుకునే వాళ్ళకి ఇబ్బందులు వాళ్ళ తలెత్తకుండా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధం చేసింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ కూడా మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో ఎత్తుకెళ్ళి ఇస్తే వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. ఏంటంటే దివ్యాంగుల పెన్షన్ అమౌంట్ పడడానికి మీకు దివ్యాంగులకు సంబంధించిన ఐడి కార్డు ఒకటి ఇస్తారు. అదే సదరం సర్టిఫికేట్ కూడా ఉంటుంది, అది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఫోటో ఎత్తుకెళ్ళేసి మీరు సచివాలయం ఇస్తే మీరు మీకు అలాగే ఖాతా నెంబర్ అంటే అకౌంట్ నెంబర్ మీకు సరిగా ఉండే అకౌంట్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఆ అకౌంట్ నెంబర్ కూడా సరిగా ఉందో లేదో దానికి ఎన్పిసి లింక్ ఉందో లేదో చెక్ చేసుకొని, అకౌంట్ రన్నింగ్లో ఉందో లేదో చెక్ చేసుకొని, ఆ అకౌంట్కి ఆధార్ లింక్ ఉందో చెక్ చేసుకొని తర్వాత ఆ అకౌంట్ని ఇవ్వండి.
అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈ అప్లికేషన్ సంబంధించి. జై హింద్ ఫ్రెండ్స్.
తర్వాత సదరం సర్టిఫికేట్ కావాల్సినటువంటి డాక్యుమెంట్ కూడా ఇప్పుడు మీకు నేను చెప్తాను. సదరం సర్టిఫికేట్కి మీకు దివ్యాంగులైనటువంటి డాక్టర్ సర్టిఫికేట్ ఉంటుంది. అలాగే ఆధార్ ఫోన్ నెంబరు ఖచ్చితంగా ఉండాలి. ఇవి రెండు ఉండి మీ దగ్గర నుండి సచివాలయంకి వెళ్ళినా లేదా మీ సేవకి వెళ్ళినా సరే ఈ సదరం స్లాట్ బుక్ చేసుకునే అవకాశం కలుగుతుంది. అయితే ఈ సదరం సర్టిఫికేట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు స్లాట్ బుక్ చేసుకునే ఆసుపత్రికి ఈ సదరం స్లాట్ బుక్ చేసుకున్న స్లిప్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఇంతకుముందు డాక్టర్ ఇచ్చినటువంటి వైద్యం సర్టిఫికేట్ కూడా ఉంటే దాన్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. అక్కడ వైద్య పరీక్ష చేసిన తర్వాత వారం 15 రోజులకి మళ్ళీ సచివాలయంకి వెళ్ళి మీ శాతం అంటే మీ అంగవైకల్యం శాతం ఎంత ఉందనేసి సదరం సర్టిఫికేట్ ఇస్తారు. దాని ద్వారా మనకి పింఛను అప్లై చేసుకున్న దానికి మే నెల నుంచి పెన్షను కొత్త పెన్షన్ వదులుతున్నారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా ఈ సదరం సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. మే నెల నుంచి కొత్త పెన్షన్లు వదిలేదానికి కూడా మన సెర్ఫ్ అధికారి మంత్రి శ్రీనివాసరావు గారు ప్రకటించారు. ఇది ఫ్రెండ్స్ ఈ కొత్త విశేషాలు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి లేటెస్ట్ ప్రభుత్వ అప్డేట్స్ కోసం. జై హింద్ ఫ్రెండ్స్.